తాతయ్య గారు, మీరు బాగున్నారా?
ఆ, బ్యూలా, నువ్వా? నేను బాగానే ఉన్నానమ్మా.
తాతయ్య గారు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
కొంచెం పనుండి ఇలా బయటకు వచ్చానమ్మా. అవును, నిన్న ఆదివారం నీవు సండే స్కూల్కి వెళ్ళావా? సండే స్కూల్కి పిల్లలందరూ వచ్చారా? ఎంతమంది వచ్చుంటారు?
చాలామంది వచ్చారు తాతగారు, మందిరం అంతా నిండిపోయింది.
చాలా మంచిది బ్యూలా. అలాగనే ప్రతి ఆదివారం కూడా అనేక మంది పిల్లలను సమకూర్చి మందిరానికి తీసుకెళ్ళు. పాటలు, కంఠస్థ వాక్యాలు, కథలు బాగా నేర్చుకుంటారు. చాలా మంచిది.
సరే తాతయ్య గారు, నేను వెళుతున్నాను. వందనాలు.